వరంగల్ జిల్లా ఖానాపురం మండలం వజినపల్లి గ్రామ సమీపంలోని ఐటీఐ కాలేజ్ సమీపంలో ఇద్దరు వ్యక్తులు టీఎస్ఆర్టీసీ బస్సు దిగి అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండడంతో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు వారిని పట్టుకుని వారి వద్దనున్న సంచి నుండి ఎండు నిషేధిత గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వారిని విచారించగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలము మరియాగూడెం గ్రామానికి చెందిన ఆప్కా నాగేశ్వరరావు, నూపా కృష్ణ ఇరువురు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి ఎండు గంజాయిని వరంగల్ రైల్వే స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తులకు అమ్మేందుకు వెళ్తున్నామని వారు తెలిపారు. వారి నుండి ఒక లక్ష తొంభై నాలుగు వేలు విలువ చేసే ఏడు కిలోల ఏడు వందల అరవై గ్రాముల గంజాయితో పాటు రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
సారు చేస్తారు. అవును కృష్ణారావు గారు,
మనం వేసిందా?
ఏంటంటే వేస్తాం. ఇది ఏంటంటే మీ దగ్గర ఏ దగ్గర?
కేజీలో.